మోదుగులగూడెం గ్రామంలో మన పార్లమెంట్ అభ్యర్థి సీతారాం నాయక్ గారి గెలుపు కోరికై బీజేపీ ప్రభుత్వం తెచ్చిన హామీ పథకాలు ఇంటింటికి తెలియజేస్తూ ప్రచారం చేయడం జరిగింది. సీతారాం నాయక్ని భారీ మెజారిటీతో గెలిపించాలని బీజేపీ నాయకులు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో కోడి రామకృష్ణ, గోపీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
మన దేశంలో పార్లమెంటు ఎలక్షన్లు జరగబోతున్నాయి. అందుకు అనుగుణంగా ఎండనక వాననక మహబూబాబాదు నియోజకవర్గంలో మన ఎంపీ అభ్యర్థి సీతారాం నాయక్ని గెలిపించడానికి ఇంటింటి ప్రచారం చేస్తున్నాము మా మోదులగూడెంలో. అయితే ప్రజలు కూడా మోడీ చేసిన యొక్క సేవలను గుర్తించుకొని, చేసిన సేవలు ఎలాంటివి అంటే అయోధ్య రామ మందిరాన్ని నిర్మించి 500 ఏండ్ల యొక్క కలను, హిందువుల కలను నెరవేర్చాడు. కరోనా టైంలో వ్యాక్సినేషన్ని అత్యధికంగా సరఫరా చేసిన దేశంగా కితాబుకెక్కాడు. అలాంటి మోదీ ఇంటింటికి రేషన్ బియ్యం ఇప్పటికీ ఫ్రీగా ఇస్తున్నాడు. ఇలాంటి ఎన్నో పిఎం కిసాన్ డబ్బులు కూడా ప్రతి ఒక్క రైతుకు సకాలంలో 6,000 రూపాయలను అందించి రైతులను ఆదుకుంటున్నాడు. కాబట్టి మరోసారి కూడా ప్రధానమంత్రిగా మన నరేంద్ర మోడీని గెలిపించాలని మా మోదులగూడెం ప్రజలు, ఇంకా మన దేశ ప్రజలు కూడా కోరుకుంటున్నారు. కాబట్టి సీతారాం నాయకుని ఈసారి గెలిపించడానికి ఉత్సాహంగా ఉన్నారు. 1వ నెంబరు కమలం గుర్తుపై ఓటు వేసి మన సీతారాం నాయక్ గారిని గెలిపించాలని కోరుతున్నాము.